నమస్తే, నేను మీ వెంకటేశ్వరరావుని, Vasavi Seeds కంపెనీ. రైతులకి ముఖ్య గమనిక తెలియజేయడం ఏమంటే, రైతుల దగ్గర కొనుక్కునే వేసుకునే విత్తనాలకి మా కంపెనీ వాళ్ళు తయారు చేసే విత్తనాలకి తేడా అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ప్రొడక్షన్ ఇచ్చిన తర్వాత ప్రొడక్షన్లో వచ్చే సీడ్ని మేము ముందుగా తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఎలివేటర్లో వేయటం జరుగుతుంది. ఇక్కడ నుండి ఈ ఎలివేటర్ ద్వారాగా ఈ ప్రాసెసింగ్ మిషన్ దాంట్లోకి సీడ్ వస్తే ఆ సీడ్ మేము స్క్రీన్ ద్వారాగా ప్రాసెసింగ్ చేస్తే దాంట్లో నుంచి వచ్చే వేస్ట్ మూడు రకాలుగా వస్తాయండి. ఇది ఇలాగ వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఇలాగ వస్తుంది. తరువాత మట్టి మట్టి గడ్డలు ఇలాగ వస్తుందండి. తర్వాత దీంట్లో సన్న మట్టి ఇలాగ వస్తుందండి. ఇవన్నీ ప్రాసెసింగ్ చేసి క్లీన్ సీడ్ యూనిఫామ్ యూనిఫామ్గా వస్తుంది. మేము చేసే సీడు ఇలాగొస్తుంది, క్లీన్ సీడు. ఈ క్లీన్ సీడ్ని మళ్ళీ మేము గ్రేడ్ చేస్తాం. గ్రేడింగ్ అంటే దీంట్లో వచ్చే ఇందులో వచ్చే ఏదైనా ఉంటే గింజల్ని మట్టిగడ్డల్ని మళ్ళీ గ్రేడింగ్ చేపిస్తామండి. ఆ గ్రేడింగ్ ద్వారా వచ్చిన తర్వాత మేము కెమికల్ మిక్స్ చేసి కెమికల్ మిక్స్ చేసి ఆ కెమికల్ మిక్స్ చేసిన తర్వాత ఆ కంపెనీ ప్యాకింగ్లో ప్యాక్ చేసి రైతులకి మంచి విత్తనాలు అందిస్తున్నాం. మా వెరైటీలు Veera, Veera forty, Veera ten, Veera five. తర్వాత నెక్స్ట్ పాలిష్ రకంలో పాలిష్ రకంలో చైతన్య మంచి వెరైటీ అండి. ఈ వెరైటీలకి రైతులకి మేము ఇస్తున్నాము.
ఇప్పుడు అక్కడ నూట పది రూపాయలకి ఇస్తున్నారు కదండి రైతుల దగ్గర, అక్కడ తీసుకుంటాం కదా అంటే దానికి దీనికి ఏంటంటే మేము దాదాపు కింటాకి పదిహేను కిలోలు ప్రాసెసింగ్ లాస్ తీసేస్తాం, విత్ అంటే కెమికల్ కలుపుతాం, యూనిఫామ్ వస్తుంది. ఆ యూనిఫామ్ వల్ల ఏంటంటే దిగుబడి పెరుగుతుంది. ఎందుకంటే గింజలు, సన్న గింజలు, తపకలు అన్నీ తీసుకెళ్ళి రైతుల దగ్గర మీరు వేసుకుంటే దానికి వచ్చే దిగుబడికి మా కంపెనీ దగ్గర తీసుకొని వేసుకునే దిగుబడికి వ్యత్యాసం మినిమం ఎకరానికి వచ్చేసి నాలుగైదు క్వింటాలు, మూడు క్వింటాలు అలా తేడా వస్తుంది. అందువల్ల దయచేసి ఏదైనా సరే కంపెనీ సీడ్ వేసుకొని వేసుకోవాల్సిన కోరుతున్నాము, తెలియజేస్తున్నాం.